హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం సీరియల్ ఎపిసోడ్ ఎలా ఉందో చూసి అలా వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్, కామెంట్ తోటి ఎంకరేజ్ చేయండి. అలా అయితే మన సీరియల్ ఇంకా చాలామంది వరకు చేరుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 5లోకి వెళ్ళిపోదామా? హిమజ, ఒకసారి వెళ్ళి అక్కడ ఏం జరుగుతోందో చూడవే. మీ అన్నయ్య వెళ్ళి చాలాసేపే అయింది, ఇప్పటి వరకు రానే లేదు. నాకు టెన్షన్తో చెమటలు పడుతున్నాయి. వందన బిడ్డ క్షేమంగానే ఉన్నారా లేదా అని కంగారుగా ఉంది అన్నారు ధనలక్ష్మి. అమ్మ, కంగారు పడకు, అక్కడ పరిస్థితి ఎలా ఉందో, ఆపరేషన్ పూర్తయిందో లేదో అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది హిమజ. చాలే, ఒకవేళ అక్కడ పరిస్థితి ఇంకా చక్కబడకపోయి ఉంటే ఒకసారి వచ్చి అమ్మ ఆపరేషన్ పూర్తి కాలేదు అని చెప్పి వెళ్ళొచ్చు కదా, నాకు కంగారు పెంచడానికి కాకపోతేను అంటూ కాస్త బాధగా అన్నారు ధనలక్ష్మి. My dear ధన, నువ్వు ఇలా అయిన దానికి కాని దానికి కంగారు పడిపోతుంటే ఎలా చెప్పమ్మా? ఇదేమైనా పల్లెటూరులో ఆర్ఎంపీ డాక్టర్ బుడ్డి క్లినిక్ అనుకున్నావా? రాజ్మహల్లా అంత పెద్దగా ఉంది. మరి ఇంత పెద్ద హాస్పిటల్లో కింద ఎక్కడో వదినకి ఆపరేషన్ జరుగుతోంది, పైన మనకి రూమ్ ఇచ్చారు. మరి అన్నయ్య మాత్రం పైకి కిందకి తిరుగుతూ అన్నీ చూసుకోవాలంటే ఎలా కుదురుతుంది చెప్పు? కిందన వదిన ఆపరేషన్ జరుగుతోంది. ఇవన్నీ మనమే అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పు? ఇప్పుడు అసలు ఏంటి నీ సమస్య? వదిన పరిస్థితి ఎలా ఉందో చూడాలి అంతే కదా అంది హిమజ. ఇంతలో హిమజ భర్త మోహన్ వచ్చాడు. అత్తయ్యకు కావలసిన మెడిసిన్ తీసుకుని వచ్చాను, టాబ్లెట్స్ తీసి చెక్ చేసి ఇవ్వు అంటూ తనతో పాటు తెచ్చిన మందుల కవర్, ఫ్రూట్స్ కవర్ అక్కడ పెట్టాడు మోహన్. హమ్మయ్యా, మోహన్ వచ్చావా? ఇందాక నుండి వీళ్ళిద్దరూ సూర్యకాంతం ఛాయాదేవిలో నన్ను చంపుకు తింటున్నారు. నా కోడలికి ఎలా ఉందో ఏంటో అని టెన్షన్గా ఉంది బాబు, ఒక్కసారి నువ్వు వెళ్ళి కనుక్కోవా అంటూ రిక్వెస్ట్ చేశారు ధనలక్ష్మి. అత్తయ్య కంగారు పడకండి, నేను వెళ్తాను కదా అని మోహన్ వెళ్తుండగా హిమజ కూడా తనతో పాటు వెళ్ళింది. వాళ్ళు వందన ఉంచిన ఐసీయూ దగ్గరికి వెళ్ళేసరికి వందన ఒక్కరితే నిద్రపోతూ ఉంది స్పృహ లేకుండా. పక్కన బాబు కానీ శ్రీనివాస్ కానీ కనిపించలేదు. దాంతో కంగారు మొదలైంది ఇద్దరిలో. నాకు చాలా కంగారుగా ఉంది, అన్నయ్య బాబు ఏమై ఉంటారు అంటూ టెన్షన్ పడుతున్న హిమజతో, కూల్ హిమజ, నువ్వు అటువైపు వెళ్ళి వెతుకు, నేను ఇటువైపు వెళ్ళి వెతుకుతాను అని రూమ్ అంతా బాత్రూంతో సహా చెక్ చేశారు. కానీ ఎక్కడా వాళ్ళు కనిపించకపోవడంతో ఇంకాస్త టెన్షన్ ఎక్కువైంది ఇద్దరిలో. ఇప్పుడు ఏం చేద్దాం మోహన్ అంటూ ఆందోళనగా చేతులు నలుపుకుంటూ కంగారుతో కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ భయంగా అడిగింది హిమజ.
ఎక్కడికి వెళ్తారు? డాక్టర్ పిలిచి ఉంటారు, ఒకసారి వెళ్ళి డాక్టర్ దగ్గర కనుక్కుందాం పద అని వాళ్ళు డాక్టర్ రూమ్కి వెళ్తున్న దారిలో కనిపించాడు శ్రీనివాస్ బాబుని పట్టుకుని. అమ్మయ్యా, ఇక్కడున్నావా అన్నయ్య? నీ గురించి ఎక్కడెక్కడో వెతుకుతున్నాం. ఏంటన్నయ్యా ఇది? కనీసం ఒక్క మాటైనా మాకు చెప్పి వెళ్ళాలి కదా అంది హిమజ కాస్త కంగారుగా. ఇంతకీ బాబు ఎలా ఉన్నాడు అంటూ ఆప్యాయంగా చేతుల్లోకి తీసుకుంది హిమజ. ఏం లేదు హిమజ, బాబుకేదో చెక్ చేయాలి, ఇంజెక్షన్ ఇవ్వాలి అని సిస్టర్ చెప్తే తీసుకుని వెళ్ళి వస్తున్నాను. ఇంతలోనే మీరు వచ్చేశారు. అయినా పిల్లలు పుట్టగానే చెకప్ చేస్తారు అని నీకు తెలియదా? ఎందుకంత టెన్షన్ పడ్డావు? సరేలే పదండి రూమ్ దగ్గరికి వెళ్దాం అంటూ వాళ్ళని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు శ్రీనివాస్. మోహన్, మీరు వెళ్ళి అమ్మకి అక్కకి చెప్పి ఇక్కడికి తీసుకురండి, నేను ఇక్కడే వదిన దగ్గర కూర్చుంటాను అంది హిమజ గదిలోకి వెళ్ళిన తరువాత. తను చెప్పినట్టుగానే మోహన్ వెళ్ళి ధనలక్ష్మి హేమను తీసుకుని వచ్చాడు అక్కడికి. వందనను బాబుని చూస్తూనే సంతోషంతో ఉక్కిరిబిక్కిరైంది ధనలక్ష్మి. అప్పటి వరకు లేవడానికి కూడా ఓపిక లేని ధనలక్ష్మిలో ఒక్కసారిగా 100 రెట్ల ఉత్సాహం ఉరకలు వేస్తోంది. బాబుని తీసుకుపోబోతూ మళ్ళీ చేతులు శుభ్రంగా కడుక్కుని అప్పుడు వచ్చి బాబుని ఎత్తుకుంది ధనలక్ష్మి. ఎంత అందంగా ఉన్నాడో చూడు, భలే ముద్దొస్తున్నాడు కదా, అన్నీ శ్రీను పోలికలే అంటూ మురిసిపోయారు ధనలక్ష్మి. ఏ మాట కామాటే చెప్పుకోవాలమ్మా, అన్నయ్య పోలికలైన వదిన ముక్కు ఫెయిర్ కలర్ మాత్రం వచ్చాయి అంటూ చూపుడు వేలుతో చిన్నగా ముక్కుపై రాస్తూ చెప్పింది హిమజ. ఏం కాదు, మొత్తం అన్నయ్యకి ఏక్దం ప్రింటౌట్లా తీసినట్టు ఉన్నాడు బాబు అంటూ తల చిన్నగా నిమిరి బుగ్గలు నొక్కింది హేమ. అరే చంటిబాబుని డీల్ చేసేదిలానా, పాపం కందిపోతాడు అంటూ సున్నితంగా వారించాడు మోహన్. అబ్బో, అక్కడికేదో నాకు పిల్లలే లేనట్లు, ఇంట్లో వీడే మొదటి పిల్లాడైనట్లు తెగ మురిసిపోతున్నారుగా అంది హేమ కాస్త మూతి మూడు వంకర్లు తిప్పుకుంటూ. అలా కాదు వదినా, నేనన్నది అసలే చంటి పిల్లాడు కదా, అందరూ చుట్టూ చేరి చేతులు వేస్తే పాపం నలిగిపోతాడేమోనని అన్నాను అంటూ మెల్లగా చెప్పాడు మోహన్. ఆపండి మీ గొడవ, అందరూ ముద్దులాడొచ్చు, కానీ బొత్తిగా చిన్నవాడు కదా, అందుకే పాపం అల్లుడు బాధపడుతున్నాడు అంటూ ధనలక్ష్మి బాబుని ఇంకాస్త ముద్దు చేశారు. అన్నట్లు పిల్లలంటే గుర్తుకు వచ్చిందమ్మా, అక్కడ పిల్ల సైన్యం అంతా కలిసి నాన్నగారిని ఎన్ని తిప్పలు పెడుతున్నారో, కాబట్టి ఒకసారి మనం వెళ్ళడం మంచిదేమో అంటూ మోహన్ వైపు చూసింది హిమజ. అవును హిమజ, హేమ నేను ఇక్కడే ఉంటాం, మీరు వెళ్ళండి. అలాగే అన్నయ్య ఆఫీస్ టూర్ నుండి రాగానే విషయం చెప్పండి.
అని చెప్పారు ధనలక్ష్మి. ఇంతలో వందనకు కూడా స్పృహ రావడంతో అందరినీ చూసి బాబు కోసం కళ్ళతోనే వెతికింది వందన. ఇంతలో ధనలక్ష్మి చేతిలో బాబు కనిపించడంతో ఆశగా తన వైపు చూసింది. వెంటనే ధనలక్ష్మి బాబును తీసుకువచ్చి వందనకు చూపించారు. లేవటానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తున్నా బాబుని ఒడిలోకి తీసుకోవాలి అనుకుని లేచింది వందన. బాబు చాలా క్యూట్గా ఉన్నాడు వదిన అంటూ హేమ అనడంతో ఇంకా మురిసిపోయింది. ఇక అక్కడి నుండి బాబుని ఒక్క క్షణం కూడా విడిచిపెట్టకుండా చేతుల్లోనే పట్టుకుని అటూ ఇటూ తిప్పుతూ సంతోషంతో ఉప్పొంగిపోయింది ధనలక్ష్మి. వందన, శ్రీనివాస్ కూడా ధనలక్ష్మి చూపించే ప్రేమకు ఆనందపడ్డారు. ఇదిలా ఉంటే అక్కడ రేవతిని చూసి I'm so sorry Revathi అని నుదుటిపై ముద్దు పట్టుకుని బాధపడ్డాడు అశ్విన్. తనకు డాక్టర్ చెప్పిన మాటలే మళ్ళీ మళ్ళీ గుర్తుకు వస్తున్నాయి. పక్కనే ఉయ్యాలలో ఉన్న పిల్లలను చూసి ఇంకా బాధ ఎక్కువైంది అతనిలో. I'm really sorry Ashwin గారు, మీకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. బట్ మనం అనుకున్నట్లుగానే జరిగింది. అందులో ఒక అబ్బాయి హార్ట్ డిసీజ్తో పుట్టాడు. తను ఎన్ని రోజులు, ఎన్ని గంటలు, ఎన్ని సంవత్సరాలు బ్రతికి ఉంటాడో తెలీదు. ఉన్నంత వరకు మీరు కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ఇద్దరు బిడ్డల్నిచ్చిన దేవుడు ఇద్దరికి ఆయుష్ని పూర్తిగా ఎందుకు ఇవ్వలేకపోయాడు అన్న బాధ ఒకవైపు. చిన్నతనం నుండి హార్ట్ ప్రాబ్లంతో బాధపడి తన తమ్ముడు చనిపోవడం జీర్ణించుకోలేకపోయిన రేవతి ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. అటువంటి సమయంలో తన బిడ్డ కూడా అదే పరిస్థితిని ఫేస్ చేయబోతున్నాడు అని తెలిస్తే ఏం చేస్తుందో అన్న కంగారు మరొక వైపు. అసలు రేవతి మళ్ళీ రెండవసారి ప్రెగ్నెంట్ అయ్యే అవకాశమే లేదు అని చెప్పిన డాక్టర్ మాటలు అన్నీ కలిపి తన మనసుని ముక్కలుగా చేస్తున్నాయి. మైండ్ని అసలు ఆలోచించడానికే వీలు లేకుండా మొద్దుబారిపోయేలా బండగా చేస్తున్నాయి. ఇప్పుడు ఏం చెయ్యాలి? రేవతికి బాధ కలగకుండా ఎలా చూసుకోవాలి? ఈ బాబుని ఎక్కడ ఉంచాలి అని ఎన్నో ఆలోచనలు మరెన్నో సందేహాల మధ్య సతమతమవుతున్నాడు అశ్విన్. ఎంత ఆలోచించినా పరిష్కారం లేని సమస్యల్లా చుట్టుముడుతున్నాయి అతడిని. అందుకే చివరగా ఆ బాబుని చేతుల్లోకి తీసుకుని మనస్ఫూర్తిగా ముద్దు పెట్టుకున్నాడు. ఆ తరువాత నాతో పాటు ఉంచి క్షణక్షణం నీకేమవుతుందోనని టెన్షన్ పడుతూ బ్రతుకుతూ ప్రతిరోజు చచ్చే కన్నా నువ్వు అసలు పుట్టనే లేదు అనుకుని విడిచిపెట్టడమే మేలు అనిపిస్తోందిరా కన్నా. అందుకే నన్ను క్షమించరా. మీ అమ్మ చాలా వీక్ హార్టెడ్. తను నీకేమైనా జరుగుతుంది అన్న ఆలోచనను కూడా తట్టుకోలేదురా.
ఆల్రెడీ ఒకసారి గర్భం పోయి ఒక బిడ్డను పోగొట్టుకున్నాము. మళ్ళీ అదే పరిస్థితి ఎదురైతే తట్టుకోలేకపోతున్నాను. అందుకే మనసు ఒప్పుకోకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకోవలసి వచ్చింది. రియల్లీ I'm so sorry రా నాన్న అంటూ కన్నీళ్లు నిండిన కళ్ళతోనే ఆ పసిగుడ్డును తీసుకుని వెళ్ళి నిర్దాక్షిణ్యంగా ఒకచోట విడిచిపెట్టేసి వచ్చేశాడు అశ్విన్. రేవతి ఎలా ఉందో, స్పృహలోకి వచ్చిందో లేదో చూసి వెళ్దామని డ్యూటీ అయిపోయాక ఒకసారి తన గదికి వచ్చారు డాక్టర్. బాధగా రేవతి దగ్గర చేయి పట్టుకుని కూర్చున్న అశ్విన్ని చూసి హలో అశ్విన్ అంటూ నవ్వుతూ పలకరించారు. డాక్టర్ని చూస్తూనే ఒక్కసారిగా టెన్షన్ ఎక్కువైంది అశ్విన్లో. ఎలా అయినా రాత్రి ఎవరికీ చెప్పకుండా రేవతిని బాబుని తీసుకుని హాస్పిటల్ నుండి వెళ్ళిపోవాలి అని ప్లాన్ చేశాడు అశ్విన్. కానీ డాక్టర్ ఇలా రావటం తను కొంచెం కూడా ఊహించలేదు. అందుకే బాగా షాక్ అయ్యాడు. ఏంటి అశ్విన్, బాధపడుతున్నారా? మీరే ధైర్యంగా ఉండకపోతే తరువాత రేవతికి ఎవరు ధైర్యం చెప్తారు? అయినా ఎంతోమంది తల్లిదండ్రులు పిల్లలు లేక నానా అవస్థలు పడుతున్నారు. అటువంటిది మీకు ఆ భగవంతుడు ఇద్దరు పిల్లల్ని ఇచ్చారు. మరొక అవకాశం ఇవ్వకపోయినా ఒక మేలే చేశాడు కదా అన్నారు డాక్టర్. నో డాక్టర్, ఆ భగవంతుడు మేలు చేయలేదు. వందనకే ఎందుకు ఇలా జరుగుతుంది? కేవలం వందన విషయంలోనే ఎందుకు ఇలా అవుతోంది? తను చాలా మంచిది డాక్టర్, చాలా సెన్సిటివ్. అటువంటిది ఒకసారి బిడ్డ బయట ప్రపంచం చూడకుండానే చనిపోయాడు. ఇప్పుడు తనకు పుట్టిన బిడ్డ హార్ట్ ప్రాబ్లంతో పుట్టాడు. అంటే తను ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతుంది? భరించలేదు. ఈ విషయం తెలిస్తే తట్టుకోలేదు అంటూ కాస్త ఎమోషనల్ అయ్యాడు అశ్విన్. కూల్ మిస్టర్ అశ్విన్, భగవంతుడు చేసిన దానికి మామూలు మనుషులం మనమేం చేయగలం? అయినా కవల పిల్లలు పుట్టిన ప్రతి ఒక్కరికి ఇద్దరు పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని లేదు కదా. మీరు పదిలంగా గాజు బొమ్మలా చూసుకునే వరకు తను ఆరోగ్యంగానే ఉంటాడు. అందుకు నాది గ్యారంటీ. అలా అని 24 గంటలు గోడల మధ్యనే బంధించి శిక్షించలేం కదా డాక్టర్. ఒకవేళ తనపై పంచప్రాణాలు పెట్టుకున్న తరువాత తనకేమైనా జరిగితే తల్లిదండ్రులుగా మేము భరించగలమా? ముఖ్యంగా రేవతి, అసలు రేవతి తట్టుకోగలదా? ఇప్పటికే తన తమ్ముణ్ణి దూరం చేసుకుని ఎంత నరకయాతన అనుభవించిందో. ప్రెగ్నెన్సీ పోయిన తరువాత మెంటల్గా ఎన్ని రోజులు హాస్పిటల్లో బందీగా మారిందో మర్చిపోయారా? అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అన్నాడు అశ్విన్. ఏమంటున్నారు అశ్విన్ అని స్పీడ్గా వెళ్ళి ఉయ్యాల వైపు చూసింది డాక్టర్. అందులో ఒక్క బిడ్డ మాత్రమే ఉండడం గమనించింది. వెంటనే విషయం మొత్తం స్పష్టంగా అర్థమైంది ఆమెకు. This is too much mister Ashwin, బాబునేం చేశారు? Are you gone mad అంటూ చాలా కోపంగా అడిగారు doctor. Yes doctor, I'm mad.
మన చేతులతో పెంచుకున్న ఒక మొక్క చనిపోతేనే మనం భరించలేం, చూస్తూ తట్టుకోలేం. అటువంటిది ప్రతిరోజు మరణంతో సహవాసం చేసే బాబుని కళ్ళ ఎదురుగా పెట్టుకుని ఎలా ప్రశాంతంగా ఉండమంటారు అంటూ అడిగాడు అశ్విన్. అయితే మీ పిచ్చి ఆలోచనలతో చంటి బిడ్డని కనీసం తన తల్లి కూడా చూడకుండానే దూరం చేస్తారా? ఇదేనా మీ విజ్ఞత? ఇదేనా మీ జ్ఞానం అంటూ ఆవేశంగా తిట్టారు డాక్టర్. నాకు తెలియదు డాక్టర్, నా రేవతి ముందు నాకెవరైనా తక్కువే అనిపిస్తుంది. తను బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేను. అందుకే తన బాధకు కారణమయ్యే ఆ బిడ్డ కూడా నాకు వద్దు అనిపించింది. జస్ట్ షటప్ అశ్విన్, ఏం మాట్లాడుతున్నారో మరొకసారి గుర్తు చేసుకోండి. భార్య గురించి ఆలోచించి బిడ్డను దూరం చేసుకుంటారా? ఇదేనా మీరు నేర్చుకున్న బంధం విలువ? ఒక బిడ్డ ప్రాణం పోతుంటేనే తండ్రిగా మీ ప్రాణాలను అడ్డువేసి తనని బ్రతికించుకోవాలి అని ఆరాటపడాలి. అంతేకాని ఎప్పుడో బిడ్డ ప్రాణాలు పోతాయని ఇప్పుడే కనీసం కనికరం లేకుండా దూరం చేశారు. చాలా బాగుంది. మిమ్మల్ని చూస్తూ ఉంటేనే చాలా చిన్నతనంగా అనిపిస్తోంది. మీరు ఎన్నైనా అనుకోండి డాక్టర్, ఇది నా పర్సనల్ విషయం. ఇందులో మీరు ఇన్వాల్వ్ అవ్వటం నాకు ఇష్టం లేదు. జస్ట్ మా ప్రైవసీ మాకు విడిచిపెట్టి వదిలేయండి అన్నాడు అశ్విన్. ఎలా వదిలేస్తానండి? రేవతి లేచేలోగా వెళ్ళి బాబు ఎక్కడున్నాడో తీసుకుని రండి, లేదా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. రేవతికి జరిగిన విషయం ఏంటో చెప్పి మీ అంతు చూస్తాను అన్నారు డాక్టర్ చాలా కోపంగా. అంతే అంతే డాక్టర్, మీకు కన్న తల్లిదండ్రుల ప్రేమ ఎలా ఉంటుందో తెలిస్తే కదా. బిడ్డను కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచుకుంటే ఆ బిడ్డ మన కళ్ళ ముందు అనారోగ్యంతో బాధపడుతూ కన్ను మూస్తే ఎంత కష్టంగా ఉంటుందో మీకేం తెలుస్తుంది? అందుకే మీరు ఇలా మాట్లాడుతున్నారు. నా రేవతి గురించి మీరు ఆలోచించలేకపోతున్నారు. ఒక్కసారి నా స్థానంలో ఉండి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది అన్నాడు అశ్విన్ ఏదో వేదాంతం చెప్పినట్టు. ఏమన్నారు అశ్విన్? తల్లిదండ్రుల ప్రేమ నాకు తెలియదా? అసలు మీకేం తెలుసు? ఒక డాక్టర్ని అయ్యుండి 15 సంవత్సరాలుగా నా బిడ్డ క్యాన్సర్తో పోరాడుతున్నా ఈ రోజుకి తనని బ్రతికించుకోవడానికి ఎన్ని పాట్లు పడుతున్నానో మీకు తెలుసా? ప్రతిరోజు ఎంతోమంది ప్రాణాలు కాపాడి ఆ భగవంతుణ్ణి కేవలం ఒకే ఒక కోరిక కోరుకుంటున్నాను, అది నా బిడ్డకు ఇంకొక రోజు వరంగా ప్రసాదించమని, ఆయుష్ని పెంచమని. అసలు మీకేం తెలుసు తల్లి మనసు వేదనంటే? తనకు కీమా చేసినప్పుడు, ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు తను అనుభవించే నరకయాతన చూసి తల్లిగా నా మనసు ఎంత విలవిల్లాడిపోతుందో తెలుసా? అయినా ధైర్యంగా భరిస్తాను. ఎందుకంటే ఆ ట్రీట్మెంట్ తరువాత మరొక 2 నెలలు నా బిడ్డ నాతో ఆనందంగా జీవించి ఉంటుందని.
అది తల్లి ప్రేమంటే. ఆ బిడ్డ ఆరోగ్యం ఎక్కడ సరిగా చూసుకోలేకపోతామో అన్న భయంతో వేరొక బిడ్డను కూడా కనకుండా మా ఆశలు ఆశయాలు అన్నీ తన మీదే పెట్టుకుని బ్రతుకుతున్నాం. అది తల్లిదండ్రుల ప్రేమ అంటే. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఈ క్షణం రేవతికి స్పృహ వచ్చి తన బిడ్డ ఈ పరిస్థితుల్లో ఉన్నాడు అని తెలిసినా ఖచ్చితంగా తను విడిచిపెట్టమని మాత్రం మీలా చెప్పలేదు. ఎందుకంటే తను కూడా ఒక తల్లి కాబట్టి. ఆ తల్లి మనసు బిడ్డ బ్రతుకుని కోరుతుంది కాబట్టి. అది అర్థం చేసుకోండి అంటూ అశ్విన్కి అర్థమయ్యేలా చెప్పారు డాక్టర్. వెంటనే అశ్విన్ పరుగు పెట్టాడు బయటికి. కాసేపటి తర్వాత ముఖం వేలాడేసుకుని బాధగా వచ్చాడు రూంలోకి. ఏమైంది అశ్విన్, బాబు ఏడి అన్న డాక్టర్తో, కనిపించటం లేదు డాక్టర్, ఇప్పుడే హాస్పిటల్ బయట రోడ్డు పక్కన పడుకోబెట్టి వచ్చాను. ఇంతలోనే ఎవరో తీసుకుని వెళ్ళిపోయినట్లున్నారు, తను కనిపించడం లేదు అంటూ బాధగా చెప్పాడు అశ్విన్. అదండి ఈరోజు స్టోరీ. మళ్ళీ రేపటి వేరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.